వీరాది వీరుడు అతడు, విజయానికి బావుటాతడు, ఆవేశపు విల్లంబతడు, ఆలోచన శిఖరంబతడు.
ఈరోజు మన ముఖ్యమంత్రి వర్యులు మూడో సంతకం పెన్షన్స్ మీద పెట్టడం జరిగింది. దానిలో భాగంగా పొద్దున్నే ఆరు గంటలకే పెన్షన్ పంచే కార్యక్రమం మొదలు పెట్టడం జరిగింది. ఈరోజు మన నాయకుడు అమరావతిలో ఆరు గంటలకే పెన్షన్స్ పంచడం జరిగింది. అలాగే మనంగానే ఇక్కడ అనంతపురం అర్బన్ లో పెన్షన్స్ పంచడం మొదలు పెట్టింది. దాదాపు మన అనంతపురం అర్బన్ కి పదహారు కోట్ల అరవై రెండు లక్షల రూపాయలు మన ఓన్లీ అనంతపురం అర్బన్ కి రావడం జరిగింది. దాంట్లో భాగంగా దాదాపు ఇరవై మూడు వేల మూడు వందల అరవై ఐదు పెన్షన్లు ఉన్నాయి. ఓఏపీ అయితే ఏమి, అలా వికలాంగులు అయితే ఏమి. ఇది ఈ రోజు పెద్ద పండుగ మాదిరిగా మనం జరుపుకుంటున్నాం. ఎక్కడ ఏ డివిజన్కి వెళ్ళినా కానీ అవ్వాతాతలు స్వాగతం పలికి పెన్షన్ తీసుకుంటున్నారు. గత ప్రభుత్వంలో రెండు వేల నుంచి మూడు వేల రూపాయలు చేయడానికి దాదాపు ఐదు సంవత్సరాలు పట్టింది. మూడు వేల నుంచి నాలుగు వేల రూపాయలు ఒక చిన్న సంతకం మీద మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు. మన నాయకుడు ముఖ్యమంత్రి గారు ఏది చెప్తే అదే చేస్తారు, ఏం చేస్తారో అదే చెప్తారు. గత పాలకులు మాదిరి కల్లిబుల్లి మాటలు చెప్పి వ్యవస్థనంతా నాశనం చేసి మొత్తం రాష్ట్రం అంతా అప్పులు పట్టించాడు. అలాగే ఇవే కాదు, ఏది మన ముఖ్యమంత్రిగా మేనిఫెస్టోలో పెట్టాడో ప్రతి ఒక్కటి గవర్నమెంట్ తరఫున మేము చేస్తామని చెప్పేసి సభాముఖంగా తెలియజేస్తూ, అవే కాకుండా ఇంకా ఏమైనా సమస్యలు ఉన్నా కానీ డివిజన్లో కానీ లేకపోతే ఇంకోటి ఎక్కడైనా స్థానిక కార్పొరేటర్ సంప్రదించవచ్చు, లేదంటే నా దగ్గరికి కానీ రావచ్చు. ఎక్కడ పెన్షన్ అయితే ఏమి, రేషన్ కార్డ్స్ అయితే ఏమి, హౌసింగ్ అయితే ఏమి, ప్రతి ఒక్కటి నేను చేస్తానని చెప్పేసి సభాముఖంగా తెలియజేస్తూ మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.